హాయ్ అండి, హలో. ఈరోజు నేనైతే ఉలవలతో చారు చేస్తున్నాను, ఉలవ చారు చేస్తున్నాను. చాలా బాగుంటుంది. సమ్మర్లో అన్ని ఫ్రై ఐటమ్సే కాకుండా అప్పుడప్పుడు చారులు కూడా తింటే బాగుంటుంది. మనం ప్రతిసారి పప్పుతోనే చారు చేస్తాం, పప్పు చారు. అలా కాకుండా వెరైటీగా ఉలవతోని చారు చేస్తే చాలా బాగుంటుంది. చాలా సింపుల్ కూడా, ఏం లేదు, సింపుల్ ప్రాసెస్సే, పెద్దగా వర్క్ ఏం ఉండదు. మనం చేసే చారు టేస్టీగా ఉంటే మాత్రం అందరూ ఇష్టంగా తింటారు. దాంట్లో కొంచెం అప్పడాలు వేయించుకుంటే ఇంకా బాగుంటుంది. చూసారా, ఉలవలు అయితే ఉడికిపోయాయి, చారేసి చేశాను. ఈ ఉలవలను కూడా స్నాక్స్ లాగా పిల్లలకి ఈవినింగ్ పెడితే చాలా ఇష్టంగా తింటారు. వీటిని కూడా తాలింపు వేస్తున్నాను చూడండి. ఇవి వేసుకొని కనుక తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా మన కిడ్నీలలో స్టోన్స్ ఉంటే కూడా స్టోన్స్ కూడా ఈ చారు వల్ల కరిగిపోతాయంట డాక్టర్సే చెప్తున్నారు. అదేవిధంగా ప్రతిసారి వారానికి ఒక్కసారైనా ఈ ఉలవ చారు తినండి, చాలా బాగుంటుంది. చూడండి, రైస్లో చారు ఒక పక్కన ఫ్రై, ఇంకొక పక్కన ఉలవలు. పిల్లలకి స్నాక్స్ లాగా పెట్టినా పెద్దలకు పెట్టినా ఎంతో ఇష్టంగా తింటారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటుంది. చూడండి, మనం ప్రతిరోజు ఇలా వెరైటీ వెరైటీగా చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. Like and share, subscribe.